జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఈ వారం రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ నెల 30 నవంబర్ 2025 నుంచి 6 డిసెంబర్ 2025 వరకు ఉండేటటువంటి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా గ్రహ సంచారాన్ని గమనిస్తే కర్కాటక రాశిలో గురుడు ఉచ్చస్థానంలో వక్రగతిలో ఉన్నారు. కేతు సింహరాశిలో సంచరిస్తున్నారు. బుధుడు తులారాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు, కుజుడు, రవి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం జరుగుతున్నది. మీనరాశిలో చంద్రుడు, శని వక్రగతిలో సంచారం జరుగుతున్నది. ఈ వారం గ్రహ సంచారం విధంగా ఉంది. ఇప్పుడు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం.